Biggboss season 9 లైవ్లో ప్రస్తుతం తనూజతో రీతు చౌదరి వాష్రూమ్లో ఓ డిస్కషన్ అయితే స్టార్ట్ చేసింది. అదేంటంటే ఇమ్యూనిటీ తనకే కావాలి అనే స్వార్థం దివ్యకు చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే నేను ఎన్ని వారాల నుంచి ఈ హౌస్లో టార్గెట్ అవుతూ నామినేషన్స్లో ఉంటున్నానో తెలుసా తనూజ? దాదాపు 10 వారాల్లో 8 వారాలు నేను నామినేషన్స్లోనే ఉన్నాను. ఆ స్ట్రెస్ని అంతా కంట్రోల్ చేసుకొని ఒక్కసారైనా నేను ఈ హౌస్కి కెప్టెన్ అవ్వాలి అనుకుంటున్నాను. మనకంటే వెనక వచ్చి వైల్డ్ కార్డ్లో వచ్చింది. అప్పటికి 3-4 వారాల వరకు నామినేషన్స్లో కూడా లేదు. అయినా కెప్టెన్ కూడా అయ్యింది. ఇప్పటికీ కూడా నాకు ఇమ్యూనిటీ కావాలని నిన్న biggboss రిస్క్ రిస్క్ అని చెప్తున్నా సరే టాస్క్లో నన్ను ఆడమని ముందుకు వెళ్ళమని చెప్తుంది. నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా కళ్యాణ్ అలానే దివ్యకి చెప్పాను, మీ ఇద్దరు ఆల్రెడీ కెప్టెన్స్ అయ్యారు, ఇమ్యూనిటీ కూడా మీకు వచ్చింది. సో ఈసారి నేను కెప్టెన్ అవ్వాలి కాబట్టి రిస్క్ అనేది ఫస్ట్ మీరు తీసుకోండి, ఆ తర్వాత టాస్క్లు నేను ఆడతానంటూ క్లియర్ కట్గా చెప్పేశాను తనుజ. ఇందులో ఏమైనా తప్పుందా అంటే తప్పే లేదురా, నువ్వు ఆడిందే కరెక్ట్. ఎందుకంటే మనం ముందొచ్చినా ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వలేదు, ప్రతి వారం కూడా మనం నామినేషన్స్లో ఉంటున్నాము. సో నామినేషన్స్ రోజు రోజుకి రిస్క్ అవుతూ ఉంటాయి. నువ్వు ఆలోచించింది కరెక్టే, వాళ్ళని ముందు టాస్క్లకి పంపించడం కరెక్ట్ అంటూ తనూజ అగ్రి చేసింది. మరి వీళ్ళ డిస్కషన్పై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.